కోర్టులో సమస్యలు ఏమిటంటే లోయర్ కోర్టుల పైన బర్డన్ ఎక్కువ ఉంది. ఏ మాత్రం అవకాశం ఉన్నా లా మినిస్టర్ ఉన్నాడు కాబట్టి additional magistrate court, additional municipal కోర్టుకు గతంలోనే మన సీనియర్స్ ప్రయత్నం చేయడం జరిగింది. సరే, అది మధ్యలో ఆగిపోయింది. ఏ మాత్రం అవకాశం ఉన్నా కూడా స్ఫూర్తిగా ఆ అదనపు కోర్టు ఏర్పాటుకు కొత్త కమిటీ మనస్ఫూర్తిగా ప్రయత్నం చేయాలని వాళ్ళని కోరుకుంటున్నాను. Thank you.
నూతనంగా ఎన్నికైన కమిటీ వారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ఎలక్షన్లు సజావుగా జరిపిన ఎలక్షన్ కమిటీ వారికి కూడా నా ధన్యవాదాలు. మరి గతంలో చేసిన కమిటీ వాళ్ళు చాలా కార్యక్రమాలు చేశారు. తర్వాత దాంట్లో నాకు బాగా బాగా నచ్చినది, మన మోటార్ సైకిల్స్ ఎలాగంటే అలాగా పెడుతున్నాము, ఒక క్రమశిక్షణ లేకుండా. దానికి ఒక మార్కింగ్ ఇచ్చి నీట్గా పార్కింగ్ చేసేదానికి ఏర్పాటు చేశారు. అయితే మన బాధ్యత మనం కొంతమంది ఇంకా సరిగ్గా నిర్వర్తించట్లేదు. దాని కొరకు నూతన కమిటీ వారు కొద్దిగా శ్రద్ధ తీసుకొని ఒక గార్డెన్ అక్కడ ఏర్పాటు చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ చాలు మనకి. టెన్ టెన్ థర్టీ మధ్యలో ఒక్కరు ఒక గార్డెన్ ఏర్పాటు చేసి ఒక పది రోజులు మనం నిలబడ్డామంటే ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. కాబట్టి ఆ దాని మీద శ్రద్ధ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా కోర్టులో చాలా సమస్యలు ఉన్నాయి. కొత్త కోర్టులకి కొంతవరకు ప్రాసెస్ జరిగింది. కాకపోతే మన థర్డ్ అడిషనల్ జడ్జి గారు ఆ ఫైల్ను మూవ్ చేయకుండా అలాగే పెట్టినందుకు ఆగిపోయింది. కాబట్టి నూతన కమిటీ వారు దానిపైన శ్రద్ధ పెట్టేసి ఫర్దర్గా మూవ్ చేయాలి. ఇప్పుడు ముగ్గురు నలుగురు జడ్జిలు మారుతున్నారు. గతంలో ఉన్న వాళ్ళతో త్రీ ఇయర్స్ బాగా సఫర్ అయ్యాము, అందరికీ తెలిసిందే.
గారు చెప్పిన విశేషాలన్నీ కూడా నిజమే. నేను నా యొక్క కమిటీ వాళ్ళందరి సహకారంతో వ్యక్తిగత బెనిఫిట్ కోసం కాకుండా మన అందరి సభ్యుల కొరకు ఏ సమస్య వచ్చినా కానీ నేను పాటుపడతానని చెప్పి ఇందుకు తెలియజేస్తున్నాను. అన్- వ్యక్తిగత లాభం కోసం ఎప్పుడు నేను ప్రయత్నం చేయను. ఇందు మూలపూర్వకంగా నేను ప్రమాణపూర్వకంగా చెప్తున్నాను. అంతేకాకుండా ఫర్నిచర్ గురించి చెప్పారు. ఫర్నిచర్ గురించి ఇరవై మూడు లక్షలు అది శాంక్షన్ అయింది, కానీ గవర్నమెంట్ నుంచి ఫండ్ అలాట్ కాలేదు. ఆ అలాట్మెంట్ కూడా చేపించి గవర్నమెంట్ నుంచి మనకు మంచి ఫర్నిచర్ కోర్టులో ఉండేలా కూడా నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పి ఇందుకు తెలియజేస్తున్నాను.
ఈరోజు నూతన కమిటీ ఏ విధంగా వచ్చిందో అదేవిధంగా జ్యుడిషియల్ ఆఫీసర్స్ కూడా కొత్త వాళ్ళు వచ్చేటువంటి విధానం వచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఏం జరిగిందంటే ఆఫీసర్ మారుతున్నప్పుడు, స్టాఫ్ మారుతున్నప్పుడు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క పందాలో ఒక రకమైనటువంటి వాళ్ళ యొక్క ఇష్టానుసారంగా వాళ్ళు.
ఇక చెప్పిన తక్కిన విషయాలు అంటే ఎవరికైనా మన బార్ అసోసియేషన్ మెంబర్లు ఎవరికైనా కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు ఉండి వాళ్ళ హెల్త్ బాగాలేక ఉన్నప్పుడు మనమందరం కూడా మన యొక్క వంతు సహాయంతో మనము చందాలు వేసుకుని ఆ విధంగా మనం చేసిన సందర్భాలు గతంలో ఉన్నాయి. ఇక ముందు కూడా కామన్గా అవి జరుగుతాయి కదా, దానికేమి ఇది కాదు.
అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టడం అనేది మాత్రం ఇప్పుడు జరగదు. అవసరం ఉన్నప్పుడు మేము మాత్రం మాత్రమే డబ్బు ఖర్చు పెడతాము. అదేవిధంగా సబ్స్క్రిప్షన్ పెంచడం అనేది ఎట్టి పరిస్థితుల్లో చేయము మేము అని చెప్పి ఇది ముందు తెలియజేస్తున్నాము. ఇంకా ఎవరైనా గ్రూప్ ఇన్సూరెన్స్ అని చెప్పేసి మన బార్ కౌన్సిల్ వాళ్ళకి సంబంధించిన విషయము, వాళ్ళు యాక్చువల్గా అయితే ప్రయత్నం చేశారు, ఫెయిల్యూర్ అయ్యారు. మళ్ళీ కూడా వాళ్ళ దృష్టికి మనం లెటర్ పెడతాము. Bar council bar council high court సంబంధం లేదు గ్రూప్ ఇన్సూరెన్స్ సర్టిఫికేట్ సంబంధించి. మన యొక్క బార్ కౌన్సిల్ ఖచ్చితంగా మేము కూడా లెటర్ పెడతాము, మరి దాన్ని ఏమన్నా ప్రయత్నం చేయండి అని అంతవరకు ఉంది చెప్పగలను.
His team members. I have a lot of confidence and trust upon this new committee. Definitely they will work hard in strengthen our bar association and to minimize the litigation whatever existing in between our learned advocates. Thank you, sir. Thank you.
అయ్యయ్యో. చూడండి సార్,
సుబ్రహ్మణ్యం దండే సుబ్రహ్మణ్యం.
ఇటు చూడండి సార్.
జూనియర్స్ సార్ వాళ్ళకి అందించాల్సిందిగా కోరుచున్నాం. మహిళా న్యాయవాదులందరినీ కోరుతున్నాం. మహిళా న్యాయవాదులందరూ కలిసి ఒక గ్రూప్ ఫోటో తీసుకొని.
ఇటు రండి మేడం, కొంచెం ఇటు రండి.
మేడం కనపడడం లేదు, మీరు కొంచెం ఇట్లా.
చూసినా సార్?